శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 2 రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. మీ మంచి కోరే చెబుతున్నాము. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకుకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ కుంభరాశి వారు ఈ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి 11వ రాశి. అయితే కుంభరాశి వారు మాత్రం ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో కుంభరాశి వారి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాకుకు గురవుతారు. ఇక ఈ యొక్క పెను మార్పులు అనేవి మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెనుమార్పులు రాబోతున్నాయి, ఇక ఈ పెనుమార్పులకు ప్రధాన కారణం ఏమిటి, ఈ రాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుణ్ణి గ్రహాలకు రాజు అని పిలుస్తారు. సూర్యుని కదలికల మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం భాస్కరుడు స్వస్థానం కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మరో 2 రోజుల్లో మీనరాశి అంటే ధనస్థానంలో లాభస్థానంలో సంచరించబోతున్నాడు. దీని కారణంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు రాబోతూ ఉన్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ కుంభరాశి వారికి అదృష్టం వరించబోతుంది. కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వలన పూర్తిగా జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్యచక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల వీరు సంసార బంధంలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఫేస్ చేయబోతున్నారు. దీని కారణంగానే కుంభరాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంత ఇబ్బంది కలిగించేటప్పటికీ కూడా మీకు మాత్రం మేలే చేస్తారు. మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నారు అని. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామని ఆశావాదంతో ఆమె మంచితనంతో ప్రేమతో పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని కుంభరాశి వారు గ్రహించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడం అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ చాలా బాగా పెరుగుతుంది. ఇక ఈ సమయంలో కుంభరాశి వారి జాతకంలో శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు ఈ సమయంలో మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వాళ్ళకు ఎంతో బాగా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల సంపూర్ణమైన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఇక ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమర్పుగా ఉంటే మాత్రం తీవ్ర నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థికాభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. కెరీర్ పరంగా ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చక్కని ప్రయోజనాలు అనేవి చూడగలుగుతారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా మీకు చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చూస్తారు. మార్పు అనే కంటే కూడా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి వలన విజయాన్ని పొందుతారు. ఇక కుంభరాశి వారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందుకోవడం కోసం చేయవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ప్రతి నిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఇక ఈ కుంభరాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని కందనను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతువులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.